దానిమ్మకాయలున్నాయి, తెంపుదాము. అయినాయేమో చూద్దాం, ఒక్కటి తెంపి చూద్దాం ముందుగా. ఇంకో ఇక్కడ ఈ కొమ్మ ఇక్కడ మొదలు కాడు ఉంది. మరి కొమ్మ కింది కొంగిందా? ఇంకా అయిందేమో చూద్దాము. అయితే తెంపుదాం అవి కూడా. మన జామకాయలు తెంపినా సాకలేక కోసి చూపిద్దామని కిందికి వాంగనే తలా ఒకటి నాకోటి అంటే నాకోటనా అని. ఇవి తెల్ల దానిమ్మలు మంచిగా అయినాయి, గుడ్లు గుడ్లు, ఓ గుడ్లు గుడ్లు తెల్ల దానిమ్మలు. ఈ నర్సరీలో తెచ్చింది, మనకే ఇత్తనం అయింది తెలియదా. 5 గింజలు తిని చూస్తా. అబ్బా,
మంచిగా
చక్కెరకెళ్ళి అరటి పండు ఉన్నట్టే ఉన్నాయి. ఇంకొకటి తెంపుకుందాం.
ఇది అయ్యింది నీ చేత అదయింది.
ఇది అయింది. ఓ ఈ రెండు తెంప, ఇంకా రెండు ఉన్నాయి చూద్దాం. ఇవి ఇంకొక 6 రోజులకు తెంపుదాం. ఇవి మంచిగా అయినాయి. హాయ్, ఇప్పుడు మనము ఏం చేద్దామంటే తోటలో, ఇంటిపైన తోటలో బెండకాయలు, కూరగాయలు, దానిమ్మలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, తోటకూర ఉంది, తెంపుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం ఇది ఈడే చేస్తోలు లేక కొంచెం ముదిరిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎంతైతే భారీగా అయినాయి చూడండి. ఈ అన్ని చెట్లు ఇవి అప్రేట్ బెండే అయితే తెంపినప్పుడల్లా కిలో కాయలకు ఎక్కడ పోకపోవు. అవి పెద్ద బెండలు. ఇంకో ఇవేమో మన 40 రోజుల బెండ చెట్టు. ఇంతే. వంకాయలు తెంపుకుందాం. ఇక్కడ వంకాయలు తెంపుకుందాం.
ఇక ఇక్కడ వంకాయలు ఈ తొడమ గిద్ద గిద్ద చెట్టు గింత గింత తొడవలు గింత కాయలేమో మన గురిగింజలు ఇక గిద్ద గింత చెట్టుకు ఇక్కడ ఉన్నాయి. నేరడు పండు ఉన్నట్టే ఉన్నాయి ముద్దుగా. ఇప్పుడు అంతా పూత కాత అన్ని పిందెలు పడుతున్నాయి. నేను మనం మంచిగానే వెళ్ళి ఇప్పుడే కొంచెం తక్కువ. ఇవంతా పూతే ఉంది చూడండి. 10 కాయలకు ఎక్కువనే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని పెద్ద పెద్ద ఇది తెంపుకుందాం. ఇవంతా చిన్నగానే ఉన్నాయి. వచ్చేసారి అయితే 10 కాయలు వెళ్తాయి. ఇక ఇది భారీగా అయ్యి ఈ కాయ ఈ పెంటలనే ఇట మట్టిలోనే కిందికి వంగింది చూడు. ఇంకో ఎంత భారీగా ఇంత పెద్దగా అవుతాయి. కొన్ని విత్తనాలు అట్టున్నాయి, కొన్ని చెట్లు ఇట్లున్నాయి. ఇంగో ఇక్కడ ఉన్నాయి, ఇంకో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒక్కొక్కటి. ఇంకో చిక్కుడు చెట్లు ఎట్లా పూతలు ఉన్నాయి చూడు, జడలు జడలకేను. ఇప్పుడే పూతలు, అప్పుడు పెట్టినా కానీ పూత నిలవలేదు, అప్పటి చెట్లే. ఇంకో ఇక్కడ కూడానేమో, ఇక్కడనేమో కొన్ని కాయలు ఉన్నాయి. ఇక పూత తీగ బారిపోతుంది. ఇలా ఈ గోంగూర చెట్లు, గోంగూర చెట్లలో తోటకూర చిన్న చిన్న ఉంచుతా ఉంటే పెద్ద అయ్యి వస్తుంది చూడు. దీన్ని ఇప్పుడు తెంపుకుందాము. ఒక పెద్ద పెద్ద ఏం పీకుదాము, చిన్న చిన్నగా ఉంచుదామని, ఎందుకంటే మళ్ళా పెద్దగా అవుతాయి.
గిట్ట చెట్లు పీకేసుకోవాలి. ఈ పెద్ద పెద్దవి గోంగూర చెట్టు అనే సాదాలి ఇంట్లో. ఇక ఇంట్లో పడ్డ గింజలన్నీ మొలిచితే ఇవన్నీ తీసేసుకోవచ్చు. పెరుగుతూ ఉంటే ఈ గోంగూరనే సాదాలి. అచ్చం గోంగూరనే పోసినాం. ఈ తోటకూరతలేమో అప్పుడు ఇదివరకు చెట్లు ఉండే అవి ఇండ్ల రాలి ఇవన్నీ మొలుస్తున్నాయి. మొలిచేటివి ఎందుకు తీసేయాలి, మనకే కూర కక్కెర వస్తుంది. చిన్న చిన్నగా ఉన్నాయి అవి ఉండని. ఇదంతా గోంగూరే. ఇవి కట్ చేద్దాం, మట్టి పడతా ఉంటుంది. ఎట్లా ఉంది చూడు తేటగా చూడండి. ఇక్కడ కూడా ఉంది ఈ గులాబీ చెట్లు. గులాబీ చెట్లల్లో జంగలుగుందని వేసిన ఆడోటి ఆడోటి గింజలు. కొన్ని గింజలు కూడా మన పసల పెంటలలో మొలుస్తున్నాయి. పసల పెంట పోస్తే అవి కూడా పెద్ద. ఒక గిన్నెలో ఒకటి పెద్దగా ఉంది. ఇంట్లో పసుపు పెట్టినా ఇది మీదంగా ఉత్తిగానే ఉందిగా, ఇవి ఇగురు పెట్టిందా కానీ నేనే తోటకూర గింజలు జల్లినా. ఈ మోసులు ఇవి వస్తున్నాయి మొలకలు. ఇంకో ఈ పసుపు గొమ్మలు పెట్టినాం, పచ్చి పసుపు. ఇవి రోని కార్తలు పెట్టినా. ఇంకో ఈ ఎంత పెద్దగా పెరిగినాయి చూడు. ఇంకో ఈ మొలకలు అవే, ఈ మొలక, ఈ మొలక, ఇంకో ఈ మొలక ఇక్కడ, ఇంకో ఇవి, ఇంకో మొలక, ఇది మొలక. జర కొన్ని తోటకూర చెట్లు మొలిచినాయి, అవి పెద్ద అయినాక ఇంకా దీంట్లో మొలకలు పండియద్దు. ఈ బకెట్లో తోటకూర ఉంది. ఇంట్లో బెండ చెట్టు పెట్టినా ఏది గోకర చెట్టు పెట్టినా మొలవలేదు. ఈ తోటకూర మొలసంగానే ఉండని అని దీన్ని అట్నే వదిలేసిన. ఇంకో ఇంత పెద్దగా అయింది చూడండి. రెండు గోంగూర చెట్లు ఉన్నాయి, సద్దాం. ఇంకో ఇక్కడ వంకాయ చెట్టు, ఆ కూరగాయ చెట్లలోనే వచ్చినట్టు గింజలు. దీన్ని చేద్దాం, ఇది ఉండని. అంతా ఈ పసల పెంటలల్లా వస్తాయి పాయల కూర అంత మచ్చే వస్తుంది. వెనకాల వంట మచ్చే వస్తుంది. ఇంట్లో గోంగూర చెట్లు మూడు ఉన్నాయి. గోంగూర చెట్లు మూడేట నాలుగు ఉన్నాయి. ఇది వంకాయ. ఈ టమాటా చెట్టును కూడా తీసేద్దాం. ఈ పడ్డ అండ్ల కూరగాయ చెట్లలో వచ్చినాయి అవి బాగా గాయ. ఇది తెంపంగా తెంపంగా ఇగురు పెడతా ఉంటే కట్ చేస్తా ఉన్నా, బాగా ఇగురు పెడతలేదు. దీన్ని ఏం చేద్దాం ఇప్పుడు, దీన్ని తీసేద్దాం. దీన్ని తీసేసి వీటి దంటకే ఇంకా గింజని పాలకూర గింజలు పెట్టాలి. అడుగు అయితే మెత్తగా ఉంది. ఇంకా ఇన్ని మొలకలు వచ్చినాయి, ఇప్పటికైనా బాగా పెరుగుతలేదు అనమాట. ఎన్ని మాట కట్ చేసినో నాకే తెలియదు. ఇగో ఇవన్నీ కట్ చేసినా మొదలే. ఇంకా చూడండి, ఇంకా అందుకనే మన గునుగు చెట్టు అయినట్టే అయింది చూడు మొదలు.
ఇంకో ఇది కూడా అంతే, దీన్ని కూడా తీసేద్దాం. ఇంట్లో జంగలుగా అయితే ఏమైనా ఆకుకూర గింజలు పెట్టుకోవచ్చు. ఇంకా ఏరై ఇంకో ఇట్లా ఉంచు. పాలకూర ఉంది, పాలకూరలే పెట్టినా ఇంట్లో. ఈ తోటకూర కూడా ఇంట్లో ఉంది, దీన్ని తీసేద్దాం. ఇది పసల పెంటలలో వచ్చింది, నేనైతే పెట్టలేదు. రకాలని తెంపుకున్నాను ఇక్కడ దాకా. అవ్వ పిందెలు పడ్డాయి చూడు ఆడదాకా. ఇప్పుడు కొన్ని ఇంగో ఇంగో ఇగో ఏమన్నా కొన్ని ఉన్నాయి తెంపుదాని, తీగలు పారుతున్నాయి. ఇంగో ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఎంత లావుగా ఎంత లావు అయింది అటంకల. దాంట్లో ఒక్కటి ఉంది సందర, అందులో పడతానా? కొన్ని వెళ్ళాయి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇగురు పెడుతుంది కాబట్టి ఇప్పుడే ఇంకా 4 రోజులు అయితే మంచిగానే వెళ్తాయి. ఇవి వెళ్ళినాయి దొండకాయలు. అక్కడ తోటకూర చెట్లల్లో ఉన్న దానిమ్మ చెట్టు తెచ్చి డ్రమ్ములో పెట్టినా, దీనికి ఇంకేం బాధ లేదు, మంచిగా ఏం పోసుకుంది. ఇగుర్లు అన్నీ అవే. నేను నాటేసినాకనే ఇగుర్లు పెట్టినాయి, దానికి పీకరే లేదు ఇక ఆ చెట్టుకు. ఒక 4-5 ఉన్నాయి. ఎండాకాలం అలా పెడితే ఎండలకు ఉట్టిగానే అవిసి మొత్తం బూడిద అయిపోయినాయి. ఇంకో ఇక్కడ పచ్చికాయలు ఉన్నాయి, ఇగో కొన్ని కాయలు ఉన్నాయి. ఈ కాయలు తెంపుకుందాను, కొన్ని పిందెలు ఉన్నాయి. నేను రోనికార్తెలు పోసిన మిరప గింజలు విత్తనాలు రోనికార్తెలు పోసిన చెట్లు మంచిగా అయినాయి. ఇవి తీసేసి మనం ఆ మిరప చెట్టు నాటు పెట్టుకోవాలి. ఇగో ఈ చెట్లలో కనబడకగా దూరం ఎట్లా ఇది పండు. ఇంకో ఇక్కడ ఉన్నాయి తెంపుకున్నాను.
ఇప్పుడు గోంగూర తెంపుకుందని తెంపినప్పుడల్లా ఒక పూటకాయ అంత వెళ్తుంది. 4 రోజులకు ఒక వీడియో చేస్తున్నాము. ఉన్నాయి మర్చిపోకురి. Mallana terrace garden cooking channel కూడా ఉంది. దీనికి గోంగూర ఎగిరి పెడతామంటే పంగలు పంగలు వచ్చి మంచిగా అయింది, మంచిగా వస్తుంది. ఇట్లా ఆకలి వెళ్తున్నాయి. ఇంట్లో సపరేట్ గోంగూరనే పోసిన, గోంగూర ఇత్తనాలే పెట్టిన, నాకు పూటకు సరిపోని వెళ్తుంది కష్టపడ్డందుకు. ఈడ మిరప చెట్టు చూడు, ఒక్కటే చెట్టు, ఇంకో అంతా పిందేను. మిరప చెట్టు చూడండి, పింద కాత పూత కూడా మస్తుగా ఉంది. ఇంకా దీనికి నిమ్మకాయలు అన్నీ దూరగా అయినాయి. ఈడ 3, ఈడ 2, 5, 6, 7, 8, 9 పూతలు పూసింది, 8 గాయలు పడ్డాయి. ఇగ్గ మోతాదు బాలంత ఉన్నాయి, వచ్చే గీడలు అవుతాయి. ఇంకా ఇక్కడ కొద్దిగా పాలకూర ఉంది. ఇక్కడ ఏరే డబ్బులు, అక్కడనేమో ఒక లైన్ ఉంది. కొంచెం పెద్ద పెద్ద దింపుకుందాం. ఇంకో ఇంట్లో ఉంది, ఇంట్లో వంకాయ చెట్లు ఉండే ఈ పాలకూర పెద్ద కావాలని ఒక వంకాయ చెట్టు తీసేసిన ఇండ నుంచి పాలకూర సపరేట్ చేద్దామని. ఈ గింతంత దానికైనా 2 గాయ చెట్టు చూస్తేనేమో ఇంకో ఇక్కడ అదే, ఇక్కడ తోటకూర చెట్లు ఉంటే పీకేసిన. ఇంకో ఈ పెద్ద కావాలని పెద్ద పెద్ద లంపలే వస్తాయి పాలకూర. పెద్ద పెద్ద తెంపుకుందాం. ఇంకో చెట్లు దూరం దూరం ఉంటే ఇంకో ఇంత ఇంత పెద్దగా అవుతాయి ఆకులు. ఆకు కూడా మందం వస్తుంది. వెళ్ళేకాడికే వెళ్ళేకాడికే చాలు. ఇంకా ఆడ కొన్ని అండ కొన్ని అండ కొన్ని ఉన్నాయి ఈ పాలకూర చెట్లు. ఇన్ని మన ఇంటి మనం అయితే సరిపోతున్నాయి పాలకూర.
ఇంకో ఈ చిన్న చిన్న ఉంచుకుంటే 5 రోజులకే పెద్ద అవుతుంది ఆకు. ఇలా కొద్దిగా గోంగూరను తెంపుకుందాం. ఎర్ర గోంగూర, ఎర్ర పుంటి కూర, ఎర్ర గోంగూర రెండు ఒకటేనమ్మా. ఇంకా కొంతమంది తుర్క గోంగూర అంటారు దీన్ని. లేతగా ఉంది. వాటికి నా 5 రోజులే తెంపి దీన్ని గోంగూరతోటి గోంగూర బిర్యానీ, బాస్మతి బియ్యం పెట్టి బిర్యానీ వేస్తా గోంగూరతోటి, అందుకనే తెంపుతున్నాను అనమాట. ఇటువంటి చెట్లల్లా పనికిరాని చెట్లు, గడ్డి పనికిరాని చెట్లు ఉన్నాయనుకో తీసేసుకోవాలి.
ఈరోజు గోంగూర బిర్యానీ వస్తుంది. అది ప్రశాంతి హోమ్లీ ఫుడ్ ఛానల్లో వస్తుంది, ఒకసారి చూడండి. దాంట్లో చాలా రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంకో మనకు సరిపోని వచ్చింది. ఇంకో పిందెలు చూడండి, దీన్ని తీసేద్దాం అనుకుంటాం కానీ అన్ని పిందెలే ఉన్నాయి. పిందెలు లేనివి పూత లేని తీసేస్తా. పూదన ఉంది, ఈ పూదన ఈ గోంగూర బిర్యానీలకు అవుతాయి అని తెంపితే పంట తెంపుతున్నా. జర ఇంకా 2 రోజులు ఉంచుదామంటే బిర్యానీ ఏదా అని తెంపు అంటుంది. సరే తెంపుదాం తీ, అయినా కానీ మెల్లు కూడా బాగా వస్తుంది. మీకు వస్తుందా చూడు. ఇంకొక కట్ట అంత వచ్చింది. ఇట్లా చదువుకున్నాం అనుకో మనకు ఫ్రెష్ అప్పటిదప్పుడు తీసుకుపోయి వేసుకోవచ్చు, ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు గులాబీ పూలు తెంపుకుందాం. ఎందుకో మాడిపోతున్నాయి, 3 మొగ్గలు మాడిపోయినాయి. ఇవి ఇటువంటి ఉంటే తీసేసుకోవాలి. ఇంకో ఇక్కడ కూడా గులాబీ పువ్వు ఉంది. మట్టి పెంట పోసినంత వరకు దీంట్లో బలము ఈ చెట్టు వరకే వస్తుంది. దీంట్లోకి వెళ్ళి తీసి ఇంకో ఈ బకెట్లో పెడతా, పెద్ద బకెట్లో. ఎందుకంటే దీనికి ఇంకా పెద్ద అవుతుందిగా. పంగలు చూడు ఎన్ని పంగలు ఉన్నాయి, దాదాపు ఒక 15 పంగలు ఉన్నాయా మీరు చూసుకోండి. ఇంకో ఈ మాందార మొగ్గ ఈ చెట్టు అలాగనే 2 కొమ్మలు పెట్టినాయి, ఇదోటి అదొకటి మంచిగా ఎన్నుకున్నాయి. మాకు 2 రోజులకు 2 రోజులకు ఇగో ఈ మొగ్గలు పూలు వస్తూనే ఉన్నాయి.
తీసింది అప్పుడే నేను.
ఇంకా ఇంకా ఎంత మంచిగా పోస్తున్నాయి చూడు. దీనికి బలం సరైన బలం పెడితే అట్లా వస్తున్నాయి. ఇవి నిన్న తెంపలే, నిన్న తెంపనందుకు ఇవి ఆరిపోతాయి. ఒక్కటే రోజు ఎక్కర వస్తాయి. ఓ ఇక్కడనే దాన్ని ఇంకో రేపు ఇంకా వస్తాయి. ఈ మొగ్గలు రేపు వస్తాయి. ఇవేమో మొగ్గలు, ఇదేమో పువ్వు రేపే అవుతాయి. మొగ్గలు బాగానే పడ్డాయి. ఈ ఆనకాలంలో సబూస్తాయి మందార పువ్వు. ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇంగో ఇదేమో గోంగూర, ఇది పాలకూర, ఇది తోటకూర, ఇగో ఈ బెండకాయలు, వంకాయలు, 4 రకాల వంకాయలు, 2 రకాల పువ్వులు, మందార పూలు, గులాబీ పూలు. అమ్మో ఇంకా ఇదే గులాబీ పువ్వు, ఈ గులాబీ పూలు, పచ్చికాయలు, రెండేమో దానిమ్మలు, పుదీనా, గోకరకాయలు, దొండకాయలు. దొండకాయకైతే బలం, దొండ చెట్టుకైతే బలం వచ్చింది. కొన్ని కొన్ని దొండకాయలు పెరుగుతున్నాయి, పచ్చికాయలు కూడా పెరుగుతున్నాయి. పీకేయగలని పీకేస్తా అని చెప్పిన ఆ భయానికి కొన్ని కొన్ని పెరుగుతున్నాయి. ఇవి ఈరోజు వెళ్ళిన కూరగాయలు. మీకు నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. గంట కొడితే ఇంకోరికన్నా సేల్ అవుతుంది. మీరు దయచేసి మీరు అందరూ గంట కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, ఓకేనా? అందరూ మనకు ఇండ్లు ఉన్నాయేనా, ఇండ్ల మీద బకెట్లు పెట్టుకొని, కొన్ని బకెట్లు కొనుక్కొచ్చుకొని పెట్టుకొని ఈ కూరగాయల ఆకుకూరతో స్టార్ట్ చేసుకొని మనం ఈ ఆర్గానిక్ పండించుకున్న కూరగాయలతోటి కొన్ని రోజులు బాధపడితే మనకు ఒక 5-6 ఏండ్లు ఈ చెట్లు వస్తాయి.